ఎక్కడ చదువుకున్నారు?
నేను మామూలుగా 1 5th వచ్చేసి మామూలు నార్మల్ స్కూల్లో చదివాను.
ఆ,
సిక్స్త్ వరకు మామూలు కడపలో స్కూల్ బ్లైండ్ స్కూల్, అక్కడ చదివాను.
ఆ.
మళ్ళీ ఇంటర్మీడియట్ మిగతా మొత్తం ఎడ్యుకేషన్ అంతా మళ్ళీ తిరుపతి ఎస్వి యూనివర్సిటీ, ఎస్విఆర్ స్కూల్.
తిరుపతిలోనే మిగిలిన చదువు, తిరుపతిలోనే జాబు.
మొత్తం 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 అంతే తిరుపతి.
ఎప్పుడు సార్ జాబ్లో జాయిన్?
17 జనవరి సార్.
2017. 2017.
17 జనవరి.
ఓ, చాలా సంతోషం సార్. నాకు ఆనందం ఏమిటంటే చాలామంది చిన్న సమస్య వస్తే, చిన్న అవమానం వస్తే అమ్మని, నాన్నని, దేశాన్ని అన్నీ మర్చిపోయి సూసైడ్ ఆ సైడ్ అని చేస్తారు. మీరు అంధులు కాదు, వాళ్ళు అంధులు. మీకే జ్ఞాననేత్రం ఉంది, మీరే జీవిస్తున్నవారు. నాకు చాలా సంతోషం. లాస్ట్ టైం కూడా మీతో మాట్లాడదాం అనుకున్నా, అవ్వలేదు. నాన్న, నేను మీకు పేపర్ ఇస్తే మీరు తర్వాత దాన్ని మీకు విధానం ఉంటుంది, చదవగలుగుతారు కదా మామూలు పేపరు.
మామూలు పేపర్ దీంట్లో
అంటే మీ సెల్ ద్వారా అట్లా.
దాన్ని ఫోటో తీసుకొని ఇప్పుడు దాంట్లో స్కాన్ చేసామంటే ఇక్కడ పీడిఎఫ్లో జాస్ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది.
ఆ, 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 జాస్.
సాఫ్ట్వేర్ ఉంటుంది, అది చదివి వినిపించుకోవాలి.
ఆ, అదే వినిపిస్తుంది. ఓకే ఓకే, కట్ కట్.
భానుప్రకాష్ రెడ్డి.
వెళ్దాం. రైట్ నాన్న, శ్రీనివాస్ గారు వచ్చేస్తున్నాను అక్కడే
ప్రభుజీ బయలుదేరాం ప్రభుజీ, దారిలో వస్తున్నాం.
సార్.
ప్రభుజీ మీ ఇంటికే వస్తున్నాం ప్రభుజీ.
ఇది ఏకాదశి పేపరు, మీరు మళ్ళీ చదవండి. ఫోటో తీయమంటారా లేకపోతే మీరు తీసుకున్న పర్లేదు.
నాకు తీసి నాకు వాట్సాప్ పెట్టేసి.
పీడిఎఫ్ మీకు మళ్ళీ పెట్టినా అది బెస్ట్.
పెట్టండి. అది
నాన్న మీరు ఒకసారి మీ చేయిస్తారా? బృందావనం నుంచి వచ్చాము, అంటే ఉండే తిరుపతిలోనే. మీ వివాహం అయిందా?
పాప
సరే, ఇది ఒక రింగ్ సార్, మీ చేతికి పెట్టుకోవచ్చు. ఇది మాల సార్. పాప ఎంత ఉంటుంది? చిన్న పాప.
అంటే 1 year.
అయితే ఇది బాగా పెద్ద అయిపోతుంది, మీరే వేసుకోండి, లేదా మీ మిస్సెస్కి ఇవ్వండి. బృందావనం మాల. ఇది నా కార్డు.
Thank you, thank you sir.
మీ నెంబర్కి నేను పీడిఎఫ్ పెడతాను. అయినా paper ఇక్కడ ఉన్నప్పుడు చెప్పండి.
Number 9441
9441 చాలు.
995.
అమ్మాయి.